Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మనకు ఎలాంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు వితిన్ 10 మినిట్స్లో ఇలాగ మనం బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఒక కప్పు జొన్న పిండితోటి ఇలా మనం బ్రేక్ఫాస్ట్ చేసామనుకోండి, చాలా టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి ఈ దోశలు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా జొన్న పిండిని వేస్తున్నాను. అలాగే అదే కప్పుతోటి ఒక 1 కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత విస్కర్తో కానీ స్పూన్తో కానీ మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము, చిన్న చిన్న ఉండలుగా ఏమీ లేకుండా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కప్పుతోటి మరొక 1 కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని జస్ట్ ఒక 5 మినిట్స్ వరకు కూడా అలాగ వదిలేద్దామండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్పు వరకు కూడా పెరుగును బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఆ పెరుగును వేస్తున్నాను. ఇలాగ మనం పెరుగు కూడా వేసుకుని చేసుకున్నామంటే ఈ దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలాగ పెరుగు కూడా వేసుకున్న తర్వాత మనం మరొకసారి కలుపుకుందాము. ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, వీటితో పాటు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. అలాగే దీంతో పాటు కాస్త జీరాని యాడ్ చేసుకుని అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మనం మరొకసారి కలుపుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి మరొక 2 కప్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాము. ఈ బ్యాటర్ అనేది చాలా లూజ్గా ఉండాలండి. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండాలి. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని దోశ పాన్ పెట్టేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని ఇక్కడ ఆనియన్ తోటి చక్కగా ఇలాగ మనం మొత్తం కూడా దోశ ప్యాన్ మొత్తం కూడా రుద్దేసుకున్నామంటే మనకు అంటుకోకుండా చక్కగా వస్తాయండి దోశలు. ఇలా మనం చేసుకున్న తర్వాత దోశ వేసుకునేటప్పుడు కంపల్సరీగా మనం ఇలాగ మిక్స్ చేసుకోవాలి. ఇలాగ కలిపేసుకొని ఒక బౌల్ తోటి వేస్తున్నాను. ఇలాగ మనం మొత్తం కూడా దోశ ప్యాన్ మొత్తం కూడా ఇలాగ ఈ బ్యాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు తురిమేసిన క్యారెట్ని వేస్తున్నాను. ఇలాగ క్యారెట్ తురుము కూడా మొత్తం వేసుకొని దీనిపైకి కాస్త నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం నెయ్యిని కూడా వేసుకొని దోశ వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి దోశ. ఇలా మొత్తం కూడా దోశ మొత్తం కూడా అప్లై చేసుకుని ఇప్పుడు కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేద్దాము. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దోశను మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ జొన్న దోశలు మనకు ఫ్రై అవ్వటానికి కాస్త టైం పడుతుందండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మనకు మంచిగా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మనం టర్న్ చేసుకుందాము ఈ దోశను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు దోశ చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇలాగ ఫ్రై చేసుకొని మరి కాస్త నెయ్యిని వేసుకొని ఈ దోశ మొత్తాన్ని కూడా అప్లై చేసుకొని మరి కాసేపు ఉంచేసి ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ జొన్న దోశ. అలాగే ఇదే విధంగా వన్ బై వన్గా దోశలను వేసుకుందాము. వేసుకునేటప్పుడు కంపల్సరీగా మనం మిక్స్ చేసుకొని మాత్రమే వేసుకోవాలి, లేకుంటే పైన వాటర్ గాను పిండి మొత్తం కూడా జొన్న పిండి అడుక్కు వెళ్ళిపోతుంది. అందుకోసం అనేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఇలాగా ఈ బ్యాటర్ని తీసుకొని వేసుకోవాలి. వేసుకొని కాస్త క్యారెట్ తురుము, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసుకొని చక్కగా మనం ఈ దోశను మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇంకా మంచిగా ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాము. ఇలా చేసుకుని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాకుండా నైట్ టైం డిన్నర్గా కూడా చేసుకుని తీసుకోవచ్చండి. ఇలా మనం హెల్తీగా ఎమ్మి ఎమ్మిగా దోశలను ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా అన్నిటిని కూడా చేసుకుని ప్లేట్లకు పెట్టేసుకుని చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మనకు జొన్న దోశలు రెడీ అయిపోయాయండి. పైన క్రిస్పీగాను లోపల సాఫ్ట్గాను ఉంటాయి. ఇలా చేశారంటే ఇలా చేసుకుని ఉట్టి దోశ అయినా తినేసేయచ్చు. అలాగే లేకుంటే ఇంట్లో ఏదైనా పికిల్స్ ఉంటే సో వాటితోటైనా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.